బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్కి ఆత్మవందనములు, స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మవందనం. సెషన్లో ఉన్న వారికి గుడ్ ఈవినింగ్. మహాసంకల్ప శక్తి రామ్తా గారిది. మాస్టర్ అడుగుతున్నాడు, ఒక సామాన్య మానవుడు గొప్ప గొప్ప సంకల్పాలను ఎంచుకోవచ్చునా? రామ్తా గారు, అల్పమైన సంకల్పాలు లేదా గొప్ప సంకల్పాలు అంటూ ఏవి ఉండయి. వాటి మధ్య విభజన అంటూ ఏది ఉండదు. ఒక వ్యక్తికి తన సంకల్పం గొప్పదిగా అనిపించవచ్చు. అదే సంకల్పం మరొక వ్యక్తికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది. అల్పమైనవి లేదా గొప్పవి అనే నిర్ధారణ ఒక సాపేక్షకంగా ఉంటుంది. ఉదాహరణకు 1,00,000 రూపాయలు సంపాదించాలంటే వ్యక్తికి అతని ఆలోచన పరిధిలో గొప్ప సంకల్పంగా అనిపించవచ్చు. మరి 1 కోటి రూపాయలు సంపాదించిన వ్యక్తికి అది చాలా స్వల్పమైన సంకల్పంగా అనిపిస్తుంది. ఇక్కడ సామాన్య మానవుడనేవాడు ఎవడూ లేడు. అందరూ అసామాన్యులే, అందరూ దైవాలే, అందరూ మహామాన్యత శక్తి సంపన్నులే. సర్వులలోనూ దైవత్వం నిండి ఉంది. మీకు ఏం కావాలో చాలా స్పష్టంగా ప్లస్ నిర్దిష్టంగా తెలిసి సంకల్పం పెట్టుకున్నప్పుడు వాటిని సమకూర్చడానికి ఈ విశ్వం ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుంది. సంకల్పము, లక్ష్యము పెద్దదా, చిన్నదా, లేదా అల్పమైనదా లేదా గొప్పదా అనేది అప్రస్తుతం. మీ సంకల్పం లేదా లక్ష్యం సైజు ఎంత అనేది కూడా అప్రస్తుతం. ఈ విశ్వానికి సంకల్పం ఎంత చిన్నది లేదా ఎంత పెద్దది అనేది అవసరం లేదు. అన్నిటినీ సమకూరుస్తుంది. మీ దృష్టిలో ఈ భూమి చాలా పెద్దదిగా అనిపించవచ్చు, కానీ ఈ విశ్వంలో అంతకన్నా పెద్ద గోళాలు ఉన్నాయి. భూమి కంటే బ్రహ్మాండమైన సైజు గల గ్రహాలు ఉన్నాయి. ఈ విశ్వానికి లేదా మీ అంతర్శక్తికి సంకల్పం, లక్ష్యము చిన్నదైనా లేదా పెద్దదైనా ఏదైనా ఒక్కటే. మీ జ్ఞానం యొక్క విస్తృతికి అనుగుణంగా మాత్రమే మీ లక్ష్యాన్ని, సంకల్పాన్ని స్పష్టంగా ప్లస్ నిర్దిష్టంగా సంపూర్తి అవగాహనతో ఎంచుకోగలుగుతారు.
నెక్స్ట్, సంకల్ప శక్తి అంటే లక్ష్యాలపైన ధ్యాస పెట్టడం. వినండి మాస్టర్ జాగ్రత్తగా. సంకల్ప శక్తి అంటే లక్ష్యాలపైన ధ్యాస పెట్టడం. మీ ఆలోచనలు దేనిపైన కేంద్రీకరిస్తారో దానినే పొందుతారు. మీ ఆలోచన యొక్క ధ్యాస దేనిపైన ఉంటుందో దానిని మాత్రమే మీ జీవిత అనుభవంగా ఆకర్షిస్తారు. As he think in his heart so is he. మీరు ఏది ఆలోచిస్తారో దానికి అనుగుణంగానే మీ జీవితం యొక్క గతి కూడా ఉంటుంది. మీ ధ్యాసను బట్టే మీ జీవితం ఉంటుంది. మీరు సరి అయిన ధ్యాసను కలిగి ఉంటే దానికి అనుగుణంగానే మీ జీవితము సరైనదిగా ఉంటుంది. ఈ భూమి మీద ప్రతి మానవుడు మహానుభావుడే. ఎన్నెన్నో జీవితానుభవాలను చవిచూసిన వాడిని మహానుభావుడు అంటాం. ఇంకా ఇంకా అసంఖ్యాకమైన జీవితానుభవాలను మీ సంకల్పాల ద్వారా సృష్టించుకోవాలి. అసంఖ్యాకమైన సంకల్పాల ద్వారా జీవితానుభవాలను సృష్టించుకొని మీ జ్ఞాన పరిధిని విస్తృతపరచండి. ఒక్కొక్క జీవితానుభవము ఒక్కొక్క జ్ఞాన వీచికను మోసుకొస్తుంది. ఎంత గొప్ప సంకల్పాన్ని అయినా లేదా ఎంతటి అల్పమైన సంకల్పాన్ని అయినా మీరు ఎంచుకునే స్వేచ్ఛ మరియు సర్వ స్వతంత్రత మీకు ఉంది. గొప్పవి లేదా అల్పమైనవి అనేది సాపేక్షకంగా మాత్రమే పరిగణింపబడతాయి. మాస్టర్ మళ్ళీ అడుగుతున్నాడు, ఆర్థిక పరిస్థితులను మేము ఎలా మెరుగుపరుచుకోగలం? మాకు అపారమైన సంపద కావాలని ఆకాంక్షిస్తున్నాం. రామ్తా గారు, ఆర్థిక పరిస్థితులను ఎంత మేరకైనా సరే మెరుగుపరుచుకోగల సర్వ సామర్థ్యాలు మీలో ఇమిడి ఉన్నాయి. అందుకోసం సంకల్పాలను, లక్ష్యాలను ఎంచుకోండి. అపారమైన సంపదను ఆకాంక్షించండి. ఈ విశ్వంలో ఏ లోకంలోనైనా సరే సర్వ స్వతంత్రతతో జీవించవచ్చు.
మీ సంకల్పాలకు పరిమితులు ఏవి ఉండవు. రామ్తా గ్రంథం నుండి. మీ సంపద మీ చేతుల్లో, కొత్త ప్రింటులో దివ్య సంపద, ఇది అండర్ బ్రాకెట్లలో ఉంది. ఇది చదువుమంటున్నాడు. దివ్య సంపద గురించి చదువుమంటున్నాడు రామ్తా గారి గ్రంథం. ఆ గ్రంథంలో జీవితంలో పొందగల అన్ని రకాల సంపదల గురించి ఆమూలాగ్రంగా వివరించడం జరిగింది. సంపద అనేది మీ అంతరంగ ప్రపంచంలో నుండి సృష్టించబడుతుంది అని చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. చిన్న చిన్న సంకల్పాలు చిన్న చిన్న అగ్నికీలల వంటివి, పెద్ద పెద్ద సంకల్పాలు పెద్ద పెద్ద అగ్నికీలల వంటివి. మీరు ఎంత పెద్ద సంకల్పాన్ని కలిగి ఉంటే అంత మేరకు మీ అంతర్శక్తిని ఉపయోగించవచ్చు. పెద్ద సంకల్పం పెద్ద జీవితానుభవాలని ఆకర్షిస్తాయి. పర్యవసానంగా అధిక జ్ఞానాన్ని సంప్రాప్తించుకోవచ్చు. తదాస్తు, అట్లే అగుగాక. మళ్ళీ మాస్టర్ అడుగుతున్నాడు, సంకల్పాలు ఎంచుకోవడము ఆధ్యాత్మికతగా పరిగణించవచ్చునా? ఇంకా సందేహంగానే ఉంది. రామ్తా గారు, జీవితంలో చోటు చేసుకునే ప్రతి సంఘటన ఆధ్యాత్మికమే. సంకల్పాల తద్వారా, జీవితానుభవాల తద్వారా జ్ఞాన విస్తరణను, అన్ని ఆధ్యాత్మిక శక్తిని పెంచేవే. ఈ విశ్వ సృష్టిలో సమస్తము ఆధ్యాత్మికమే. గడ్డి పోచ కూడా ఆధ్యాత్మికమే. అది బ్రహ్మ పదార్థాన్ని కలిగి ఉంటుంది. గడ్డిపోచ నిరంతరము మార్పులకు లోనవుతూ చైతన్య పరిణామము చెందుతూనే ఉంటుంది. నిరంతర మార్పులకు లోనవుతున్న ప్రతి సంఘటన, ప్రతి వస్తువు మరి ప్రతి శక్తి స్వరూపము ఆధ్యాత్మిక శక్తిని అనుక్షణము పెంచుకుంటూనే ఉంటాయి. ఈ క్షణంలో నిరంతర మార్పునకు లోనవుతున్న మీ జీవితము ఆధ్యాత్మికమే. ఆధ్యాత్మికం కానిదంటూ ఈ విశ్వంలో ఏదీ లేదు. పరమాణువు ఆటం నుండి బ్రహ్మాండం దాకా సమస్తము ఆధ్యాత్మికతే. గడ్డిపోచ నుండి భూగోళం, సౌర వ్యవస్థ అన్ని ఆధ్యాత్మికతను కలిగి ఉంటున్నాయి. సంకల్పాలు ఎంచుకోవడము ద్వారానే మీరు నిరంతరము మార్పులకు లోనవుతూ చైతన్య పరిణామం చెందుతూ పురోగతిని పొందుతూ ఉంటారు.
మాస్టర్ అడుగుతున్నాడు, ఎలాంటి సంకల్పాలు ఎంచుకోవాలో తెలియడం లేదు, లక్ష్యాలు ఎలా ఎంచుకోవాలో అనే విషయంపై స్పష్టమైన అవగాహన లేదు, వివరించండి. రామ్తా గారు, జీవితంలో ప్రతి క్షణం నాకు మంచి జరుగుతుంది. ఈ ప్రపంచంలో అపారమైన అవకాశాలు నా కోసము ఎదురు చూస్తున్నాయి. అపరిమితమైన సంపద ఈ విశ్వంలో ఉంది. ఇలాంటి భావనలతో నమ్మకాలను కలిగి ఉండండి, అంతే చాలు. ఆ తర్వాత చాలా ఆటోమేటిక్గా మీ మనోశక్తిలో ఐడియాలు స్ఫురిస్తాయి. ఒక స్ఫులింగం ఏర్పడిన మాదిరిగా ఒక ఐడియా మీ మది నుండి వెలువడుతుంది. నాకు అద్భుతమైన జీవితానుభవాలు కావాలి. ప్రగతిని సాధించేందుకు అద్భుతమైన అవకాశాలున్నాయి. వివిధ రకాలైన అవకాశాలను ఒడిసి పట్టుకుంటున్నట్లు కలలు కనండి. చాలా ఆటోమేటిక్గా మీకేమి కావాలో, ఏ ఏ సంకల్పాలు ఎంచుకోవాలో మీ మది నుండి ఐడియాలు వెలువడతాయి. లేదా మీకు ఎలాంటి జీవితం కావాలో, ఎలాంటి జీవితానుభవాలు కావాలో వాటిని ప్రగాఢంగా ఆకాంక్షించండి. మీకు గైడెన్స్ను ఇవ్వడం, మీకు ఐడియాలను ఇవ్వడం అనే పనిని మీ అంతర్ప్రపంచము చూసుకుంటుంది. నెక్స్ట్, తమ జీవితాలలో ఎలాంటి సంకల్పాలు, లక్ష్యాలు ఏర్పరచుకోవాలో తెలియక అయోమయంలో ఉంటున్నారు. ఒక్క యువత మాత్రమే కాదు, దాదాపు అన్ని వయసుల వారు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. చాలా మందిని కౌన్సిలింగ్ చేయడం ద్వారా అక్కడ కొన్ని ఉదాహరణలను ఇస్తున్నాను. ఇది వివి రమణ చెప్తున్నారు. ఉదాహరణ, ఒక విద్యార్థి ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత ఏం చేయాలో తనకు అర్థం కావడం లేదు. పీజీ చేద్దామా లేదా ఉద్యోగంలో జాయిన్ అవుదామా, ఎలాంటి ఉద్యోగం వస్తుందో తెలియదు, భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియడం లేదు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎంత ఆలోచించినా స్పష్టంగా నిర్ధారణకు రాలేకపోతున్నాడు. వివరణ, ఇక్కడ ఆ విద్యార్థి ఉద్యోగం చేయాలా లేదా పీజీ చేయాలా అనే స్పష్టంగా నిర్ణయించుకోవడంలో పెద్ద సందిగ్ధతను ఎదుర్కొనవలసిన అవసరం లేదు. రెండింటిలో ఒక దానిని ఎంచుకోవచ్చు. ఉద్యోగాన్ని ఎంచుకున్నప్పుడు మంచి ఉద్యోగం చేస్తున్నట్లు, ఉద్యోగం తాలూకు వివిధ రకాల అనుభవాలను పొందుతున్నట్లు, తన సహచరులతో, కుటుంబ సభ్యులతో మరి ఇతర సమాజంతో ఎలా అనుభవాలను పంచుకుంటాడో వివిధ రకాలుగా ఊహాశక్తితో కలలు కనాలి.
ఈ కలలతో పాటు ఎమోషన్స్ is equal to భావావేశాలు ప్లస్ ఫీలింగ్స్ ను is equal to స్పందనలు కలిపినట్లయితే అతని అంతర్శక్తి అందుకు స్పందించి అతనికి కావలసిన ఐడియాలను అందిస్తుంది. లేదా అతను ఎరుకలో లేనప్పటికీ లేదా ఉన్నప్పటికీ చాలా ఆటోమేటిక్గా కలలను సాకారం చేసుకునేందుకు ప్రేరేపిస్తుంది. అతనికి తెలియకుండానే అంతర్ప్రేరణలో ఆ సంకల్పం లక్ష్యం వైపు అడుగులేస్తాడు. అతని లక్ష్యం నెరవేరేంత వరకు ఏదో అదృశ్య శక్తి నడిపిస్తున్నట్లు అతనికే అవగాహన వస్తుంది. ఆ అదృశ్య శక్తి ఎవరో కాదు, మీ అంతర్ప్రపంచమే లేదా దైవ పదార్థము. రెండవ ఉదాహరణ చూద్దాం. తల్లి కూతురు మాత్రమే ఉన్నారు. అమ్మాయి మెడిసిన్ చేసింది. బంధువర్గం పెద్దగా లేదు. బంధువులు ఎవరు పట్టించుకోరు. అమ్మాయికి పెళ్లి చేయాలి. ఏం చేయాలో, ఎలా సంకల్పం లక్ష్యం పెట్టుకోవాలో తెలియదు. జీవితం పట్ల ఎలా ముందుకెళ్లాలో తెలియదు. ఇప్పుడేం చేయాలి? జీవితము అగమ్య గోచరంగా ఉంది. జీవితంలో గైడెన్స్ ఇవ్వగలవారెవరు? వివరణ: ఒకరి జీవితానికి ఇంకొకరు గైడెన్స్ ఇవ్వనవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఈ విశ్వంలో, ఈ విశ్వ సంరక్షణలో చాలా భద్రంగానే ఉంటున్నారు. మీరు ఈ విశ్వంలో ఏకాకిగా ఒంటరిగా లేరు. మీరు అన్ని డైమెన్షన్లలోనికి, అన్ని లోకాలలోనికి అనుసంధానింపబడి ఉన్నారు. ఈ మహాప్రకృతి మిమ్ములను విస్మరించడం కానీ, లేదా త్వజించడం కానీ, లేదా మర్చిపోవడం కానీ, లేదా నిర్లక్ష్యం చేయడం కానీ ఎప్పటికీ చేయదు. ఈ సమస్త విశ్వశక్తి మీ చైతన్య పరిణామ వినియోగం కోసము సిద్ధంగా ఉంది. తెలుగులోనికి అనువాదం చేయబడిన సేతు విజ్ఞానం గ్రంథాలు మైండ్ పవర్, థాట్ పవర్లను చదవండి. అపరిమితమైన ఆత్మశక్తి గురించి, జీవితంలో సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అనే విషయం గురించి, మరి జీవితంలో సంకల్పాలను, లక్ష్యాలను ఎలా ఎంచుకోవాలి అనే విషయాలపైన ఎంతో వివరణ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఆ గ్రంథాలను చదవగలరు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మంది ఆ గ్రంథాలను చదవడం ద్వారా జీవితాలను ఆనందమయం చేసుకున్నారు. ద్వారా అంతరంగం నుండి గైడెన్స్ పొందవచ్చు. మీ అంతర్ప్రపంచమే మీ గురువు. మీ అంతర్ప్రపంచమే దైవ పదార్థము ప్లస్ దైవ పదార్థము is equal to బ్రహ్మ పదార్థం. మీకు సర్వకాల సర్వావస్థలలోనూ శ్రీరామ రక్ష. సమస్యకు పరిష్కారం కావాలనో లేదా సంకల్పాలకు లక్ష్యాల కోసం గైడెన్స్ను అర్థిస్తూ మీరు ధ్యానంలోకి జారుకోండి. మీ అంతర్ప్రపంచం నుండి గైడెన్స్ వచ్చి తీరుతుంది. ఐడియాల రూపంలో లేదా ఎవరో ఆధ్యాత్మిక గురువు లేదా ఏదైనా జంతువు మీకు సందేశం ఇస్తున్నట్లు మీ ధ్యానంలో అనిపించవచ్చు. లేదా మీకు సహజావబోధ అంతర్బోధ ద్వారా ఐడియాలు తటస్థించవచ్చు. లేదా మీరు కొత్త కొత్త కార్యాలు చేపడుతున్నట్లు కనిపించవచ్చు. ఆ కొత్త కొత్త కార్యాలనే మీరు సంకల్పాలుగా లేదా లక్ష్యాలుగా ఎంచుకోండి. ఎంత క్లియర్గా ఇస్తున్నారు ఇక్కడ. మీకు గైడెన్స్ కావాలని ప్రగాఢంగా వాంఛించినప్పుడు మీకు కలలలో డ్రీమ్స్ కూడా సందేశాలు ఇవ్వబడతాయి. కనుక కలలను జ్ఞప్తికి తెచ్చుకోవడము సాధన చేయండి. ఇక్కడ మరొక అద్భుతమైన పద్ధతి ఉంది. తల్లి మరి కూతురు ఇద్దరు ఊహాశక్తిని ఆశ్రయించవచ్చును. ఆ అమ్మాయి తనకు నచ్చిన జీవిత భాగస్వామిని తారాసపడినట్లు, అతనితో సంసారిక జీవితాన్ని అనుభవిస్తున్నట్లు, ఇంకా అనేక రకాలుగా జీవితానుభవాలు పొందుతున్నట్లు కలగనవచ్చు. ఆ కలలు గనేటప్పుడు ఎమోషన్స్ ప్లస్ ఫీలింగ్స్ ను మేళవించి ఆ ఊహాశక్తి ద్వారా అంతరంగ ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలో ఆమె ఏమి వాంఛిస్తున్నదో అది వాస్తవ రూపం చెందుతుంది. ఆమె తల్లి కూడా తన కూతురికి పెళ్ళైనట్లు, తన కూతురు ప్లస్ అల్లుడితో కలిసి జీవితానుభవాలను పొందుతున్నట్లు అనేక రకాలుగా కలలు కనాలి. ఇలా చేయడం వల్ల ఆ తల్లి మరి కూతురు యొక్క మనోశక్తుల నుండి విద్యుత్ అయస్కాంత ఆలోచనా తరంగాలు వెలువడి ఆమె ఎలాంటి వ్యక్తిని తన జీవిత భాగస్వామిగా వాంఛిస్తున్నదో అలాంటి వ్యక్తినే ఈ ప్రపంచమందా వెతికి పట్టుకొస్తాయి. మీలోని దైవ పదార్థమే మీకు శ్రీరామ రక్ష. తం ఏవ శరణం గచ్చ, అంతర్ ప్రపంచాన్ని నన్నే శరణు వేడుము. ఉదాహరణ, ఇంకొక మూడో ఉదాహరణ. క్యాన్సర్ వ్యాధి సోకిన వ్యక్తికి ఇక అతని వ్యాధి నయం కాదని కుంగిపోతున్నాడు. వైద్య శాస్త్రము అల్లోపతి ప్రకారం ఇక మందులు నయం చేయలేవని అతనికి బలమైన నమ్మకం ఏర్పడింది. దీనికి ఇక పరిష్కారం లేదా? వివరణ. ఆత్మశక్తి అనంతమైనది. ఎటువంటి వ్యాధినైనా నయం చేసుకోగల శక్తి దేహ వ్యవస్థలో సహజ సిద్ధంగా ఇమిడి ఉంది. దేహాన్ని ఒక మాంసపిండంగానే కాక దేహి అంటే ఆత్మశక్తిగా భావించినట్లయితే ఇలాంటి పరిమిత నమ్మకాలు ఉండవు.
అల్లోపతి వైద్య శాస్త్రం కూడా దేహాన్ని ఒట్టి మాంసం పిండంగానే పరిగణించడం చాలా హేయం. ఈ వైద్య విధానం దేహాన్ని ఆత్మని కలిగి ఉంటున్న వాహనంగా గుర్తించడం లేదు. అంతర్చేతన మనోశక్తి అపరిమితమైనది. మహామూల చైతన్యానికి ఎంతటి అనంతమైన శక్తి ఉందో అంతే శక్తి మీ అంతరంగంలో ఇమిడి ఉంది. సర్వ వ్యాధులను క్యాన్సర్, ఎయిడ్స్తో సహా నయం చేయగల శక్తి దేహానికి ఉంది. అలాంటప్పుడు ఫలానా వ్యాధి నయం కాదని మీ వైద్యులు సూచిస్తే దానిని వేదవాక్కుగా ఎందుకు విశ్వసిస్తారు? ఆత్మ యొక్క అపరిమితమైన శక్తిని ఎందుకు విశ్వసించలేకపోతున్నారు? వ్యాధి నయమైపోయినట్లు, చాలా ఆరోగ్యవంతంగా ఉంటున్నట్లు, మీ దైనందిన కార్యకలాపాలలో ఉత్తేజకరంగా ఉంటున్నట్లు వివిధ రకాలుగా ఊహాశక్తితో కలనండి. మీ మెదడు స్పందించి మీ డాక్టర్లు ఊహించని రీతిలో ఎంజైమ్లను ప్లస్ హార్మోన్లను విడుదల చేస్తుంది. వ్యాధి చాలా ఆటోమేటిక్గా కనుమరుగవుతుంది.